అందరికీ నమస్కారం. గౌరవవేతనం పొందుతున్న ప్రతి pastor మీరు మీ అకౌంట్ నంబరు, మీ సెల్ నంబరు మాత్రమే మీ జిల్లాలలో ఉన్న మైనార్టీ కార్పొరేషన్ కానీ, క్రిస్టియన్ కార్పొరేషన్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళి మీ డీటెయిల్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే కొంత ఇంతకుముందు వాట్సాప్ చేయమన్నాం, కానీ వాట్సాప్ మీ పాస్బుక్ సరిగా చేయడం లేదు కనుక నష్టపోతారు పాస్టర్స్ అనే ఉద్దేశంతో, మీకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో మీరు వెళ్ళి మీ డీటెయిల్స్, బ్యాంకు డీటెయిల్స్, మీ సెల్ నంబరు జిల్లాలో ఉన్న క్రిస్టియన్ కార్పొరేషన్ కానీ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసుకి కానీ మీ డీటెయిల్స్ ఇవ్వండి. గౌరవ వేతనం పొందుతున్న ప్రతి pastor మీ జిల్లాలోని హెడ్ క్వార్టర్లో మైనార్టీ వెల్ఫేర్ ఆఫీస్లో కానీ క్రిస్టియన్ కార్పొరేషన్లో కానీ మీ అకౌంట్ నంబరు, మీ సెల్ నంబరు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఏ ఒక్క నంబరు మిస్ అయినా కూడా నష్టపోయేది పాస్టర్సే. అందుకే ఆలోచన చేసి మీరు ఒక్కసారి ఇస్తే ఇంకా మీకు అప్డేట్ అవుతుంది, ప్రతి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అందుకు గాను మీరు కంపల్సరిగా మీ హెడ్ క్వార్టర్లో, మీ జిల్లాలో మైనార్టీ వెల్ఫేర్ ఆఫీస్కి కానీ క్రిస్టియన్ కార్పొరేషన్ కానీ మీరు వెళ్ళి ఇవ్వండి. Thank you అందరికీ.
ముందుగా మీరు విన్నటువంటి వాయిస్ మెసేజ్ అన్నది మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి క్రిస్టియన్ మైనారిటీ పార్టీ స్టేట్ అధ్యక్షులు పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి స్వామిదాస్ గారు అనౌన్స్మెంట్ మీరు విన్నారండి. అయితే ఇది కొద్ది రోజుల క్రితం ఈ వాయిస్ మెసేజ్ అన్నది ఆయన నాకు పంపించడం జరిగింది. కాస్తంత లేటుగా దాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ఇకపోతే ఫైనల్గా విషయాలు ఏంటంటే, ఈరోజు మరి గుంటూరు జిల్లాకు సంబంధించి క్రిస్టియన్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసుకు సంబంధించి వాళ్ళు చెప్పినటువంటి ఒక వర్తమానం ఏంటంటే, పద్దెనిమిదో తారీఖుతో మరి ఇది ఎండ్ అవుతుందని, బహుశా ఇరవై రెండవ తారీఖున పాస్టర్లకు గౌరవ వేతనం అన్నది వేస్తారని ఒక వార్తా కథనం తెలియజేశారండి. అలాగే ఈ విషయాలు పాస్టర్లు కూడా తెలియచేయండి అని వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని బట్టి ఈ విషయాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నారు మరొకసారి. అయితే గతపు వీడియోలో కొంత క్లారిటీ లేదు. సచివాలయాలకు ఈ పని అప్పగించలేదండి. కేవలం జిల్లా కేంద్రాల్లోనే మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఆఫీస్కి వెళితే అక్కడ క్రిస్టియన్ మైనారిటీ సెల్ అనేటువంటిది ఉంటుంది. మీరు వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు పోర్టల్ అనేటువంటిది ఓపెన్ చేసి మీ పేరు సబ్మిట్ చేయటం, మీ ఫోన్ నెంబర్ సబ్మిట్ చేయడం చేస్తున్నారట. అట్లాగే ఆధార్ కార్డు నెంబర్ కూడా తీసుకుంటున్నారు అని నాకు చెప్పారు. సో కనుక బ్యాంకుకి ఏదన్నా మారినా, ఫోన్ నెంబర్ మారినా కొత్తవి మీరు అప్డేట్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. ఇది విషయం అండి. ఇది కేవలం జిల్లా కేంద్రాల్లోనే చేస్తున్నారు. పద్దెనిమిదవ తేదీ ఆఖరు తేదీ అని వాళ్ళు చెప్పమన్నారు. ఇది మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇతర సేవకులు కూడా దీన్ని షేర్ చేయండి. కనుక కొత్త సేవకులకు ఇందులో అవకాశం లేదండి. గత ప్రభుత్వం నుండి గౌరవ వేతనం పొందుతున్నటువంటి వారికి మాత్రమే దీనికి అర్హులు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. Thank you.